అందరికీ నమస్కారం. Welcome to the my channel Khammam Kings. నేను మీ అన్వర్ పాషా. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టండి, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you. ఈరోజు టాపిక్ వచ్చేసి నక్సలిజం గురించి. నక్సలైట్లు దాదాపు ఒక యాభై సంవత్సరాల క్రితం శ్రీకాకుళం జిల్లాలో పుట్టిందనమాట. అవి మనం పేపర్లో చూస్తున్నాం, టీవీలో వస్తుంది, పాఠ్య పుస్తకాల్లో ఉంది. వీటి గురించి మావోయిస్టులు అని తర్వాత కాలంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు చర్చలకు పిలిచిన తర్వాత వాళ్ళు పేరు మార్చుకున్నారు. మావో ఆయన పేరు మీద మావోయిస్ట్ అని పెట్టుకున్నారు. అంతకుముందు నక్సలైట్స్ అని ఉండేది, తర్వాత మావోయిస్టులకు పేరు మార్చుకున్నారు. అక్కడి నుండి కొనసాగుతున్న క్రమంలో రెండు వేల పది రెండు వేల పదకొండు ఆ టైంలో బాగా కొద్దిగా ఎక్కువ దాడులు జరిగినాయి మావోయిస్టులే. ఆ టైంలో ఉన్న ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు కొద్దిగా కఠిన చర్యలు తీసుకొని వీ వీరిని నిర్మూలించాలి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయుధాలు తీసుకొని పనిచేయటం అనేది చట్ట విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి వారు కూడా బాగా ప్రయత్నం చేశారు. ఇటీవల కాలంలో ఒక సంవత్సర కాలం, రెండు సంవత్సరాల నుండి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు దీని మీద పూర్తి స్థాయిలో ఒక స్టాండ్ తీసుకొని రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా మావోయిస్ట్ అనేది మన దేశంలో ఉండకూడదు అనే ఒక కృతనిశ్చయంతో వారు ప్లాన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్ర, మహారాష్ట్ర ఈ నాలుగు సరిహద్దులు ఉన్న ఏరియాలో ఒక భారీ అడవి ఉందన్నమాట. కర్రెగుట్ట అంటారు, అది అడవి. ఆపరేషన్ కగార్ అక్కడనే స్టార్ట్ అయింది డ్రోన్ల ద్వారా, టెక్నికల్గా వీళ్ళు యూజ్ చేసి. ఇది స్టార్ట్ చేసిన దగ్గర నుండి దాదాపు అప్పుడు ఒక ఇరవై మంది, అప్పుడు పది మంది అట్లా ఎన్కౌంటర్లు జరుగుతున్న క్రమంలో దాదాపు ఒక ఐదు వందల పన్ మంది పైన మావోయిస్టులు ఎన్కౌంటర్లు చనిపోవడం జరిగింది నిన్నటి వరకు పోల్చుకుంటే. హిడ్మా, నిన్న హిడ్మా గారు అంటే ఛత్తీస్గఢ్ పెద్ద లీడరు, ఆయన వరకు చూసుకుంటే దాదాపు ఐదు వందల మంది పైన మావోయిస్టులు ఎన్కౌంటర్లలో, వివిధ ఎన్కౌంటర్లలో చనిపోవటం జరిగింది. దాదాపు రెండు వేల మంది పైన మావోయిస్టులు లొంగిపోవడం జరిగింది. మల్లోజుల వేణుగోపాల్ గారితో సహా మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ గారి దగ్గర లొంగిపోయారు ఆయుధాలతోటి. వారితో సహా దాదాపు రెండు వేల మంది పైన లొంగిపోయారు. దాదాపు మనం చూసిన అంటే నక్సలిజము, మావోయిస్టు, ఇప్పుడు మావోయిస్టులు దాదాపు అంతిమ స్థాయికి వచ్చారంటే వారి ఉనికి అనేది ఇప్పుడు లేకుండా అయిపోయింది. నిన్న కూడా చాలామందిని అరెస్ట్ చేశారు. ఏదైనా కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారణాయుధాలు తోటి ఉండి ఒక గ్రూప్గా చేయటం అనేది చట్ట విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం. కాబట్టి అది ఎప్పటికైనా కానీ ప్రభుత్వానికి తల వంచాల్సిందే. ఇప్పుడు కూడా అలాగే అయింది. మనం ఇప్పటి వరకు అక్కడ జరిగింది అనుకుంటే ఇక్కడ జరిగిందని మనం పేపర్లో టీవీల్లో చూసేవాళ్ళం. ఇప్పుడు అది కనుమరుగైపోద్ది. ఒకప్పుడు మావోయిస్టులు ఉన్నారంట, నక్సలైట్లు ఉన్నారంట అనే స్థాయికి వచ్చింది. ఏదేమైనా ఈ విజయం మాత్రం కేంద్ర ప్రభుత్వం అమిత్ షా గారికి చెందిద్ది. వారు ఒక స్టాండ్ తీసుకొని ఈ మావోయిస్టులని అణిచివేయటంలో బాగా సక్సెస్ అయ్యారని చెప్పని కోరుకుంటున్నా. ఈ విషయాన్ని తెలియజేయడానికే ఈ యొక్క వీడియో చేయటం జరిగింది. Thank you. అందరికీ నమస్కారం. దయచేసి <clears throat> subscribe చేసుకొని ఒక్క లైక్ ఇవ్వండి వీడియో.